కాబట్టి ఆ విధంగా నీ సంతాన్ని దీవిస్తాడంట, ఆశీర్వదించాడు, బలపడతాడు.
ఆమేన్.
పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు. నాకు అయ్యా పెద్ద కుమారుని ప్రభా ప్రభా దీవించయ్యా ఆశీర్వది అన్నప్పుడు పెద్ద కుమారుడు ఎట్లా అవుతాడు?
ఆమేన్.
గొప్ప దేవుని సేవకుడుగా మారిపోతాడు. చిన్న కుమారుడు కూడా ఏం చేస్తాడు? ఆ పెద్ద కుమారుని అంటుకొని అట్నే పోయి ఇద్దరు పెద్ద సేవకులు అవుతారు. దేవుని కృప నింపబడుతుంది.
ఆమేన్.
మనం ప్రార్థన చేసుకోవాలి. ఇప్పుడు తల్లిగారు ఏం చేస్తారు?
మిషన్ కుడతారు.
తల్లిగారు ఏం చేస్తారు? వీళ్ళందరూ చూసి ఆమె కూడా అయ్యో నా బిడ్డలు ఎట్లా వర్ధిల్తాడు, ఆమె ఆమె ఏం చేస్తుంది? సా సాష్టాంగ నమస్కారం చేస్తుంది దేవునికి. కాబట్టి ఆ విధమైన సాష్టాంగ నమస్కారం చేసి దేవుని అనుగ్రహం నింపబడుతుంది. కాబట్టి అమ్మగారి పేరేమ్మా?
నా పేరు నాగలక్ష్మి.
నాగలక్ష్మి కదా. నాగలక్ష్మి అంటే ఏందమ్మా? నాగలక్ష్మి అంటే పాముతో సమానం కదా. ఆ పాము ఎక్కడుంది? ఆదామవ్వకే ఏం చేసింది? పాము వచ్చి చెడ్డ మార్గంలో నడిపించింది, తినరాని పండు తినిపించింది పాము.
తోటలో.
కానీ ఏమైపోయింది ఆ పాము? అంతటితో నిలిచిపోయింది. అవ్వ అవ్వ తాత ఏం చేసినారు? ఇద్దరు ఈ లోకములో దేవుని యొక్క శాపానికి. కానీ ఈ యొక్క కుటుంబానికి నాగలక్ష్మి గారు ఒక వెలుగుగా ఉంటారు. దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు రాబో దినాలు అమ్మ ఏం చేస్తుంది? బాప్తిసం తీసుకొని సేవకురాలుగా మారిపోతుంది, అనేకులకు సువార్త ప్రకటిస్తుంది.
ఆమేన్. ఆమేన్.
చదువు రాదు, చదువు రాదు. యేసుప్రభు నిజమైన దేవుడు. ఒక కర్రలో కర్రలో రాసుకొని యేసుప్రభు చుట్టూ తిరుగుతుంది. ఈ విజయవాడ అంతా, ఈ యొక్క పల్లెల్లో సికింద్రాబాద్ అంతా కూడా రాసుకొని యేసుప్రభు నిజమైన దేవుడు ఆ మాట్లాడదు మాట్లాడదు సువార్త వాక్యం చే నింపబడుతుంది.
శంకర్పేట భార్య సువార్త ప్రకటించినప్పుడు వీళ్ళకి తెలుస్తుంది, సిగ్గు వస్తుంది అప్పుడు.
ఆ విధమైనటువంటి గొప్ప కార్యాలు మారుతుంది. కాబట్టి దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశను బలపరిచి స్థిరపరుస్తాడు. నన్ను కూడా ఈ సమయంలో మీకు చెప్పిన మాటలు నా హృదయంలో కూడా నేను భద్రపరచుకోవాలి. ఎందుకంటే మీకు చెప్పినాను, దేవుడు తోడుగా ఉండాడు, మర్చిపోడు. కాబట్టి నేను కూడా దేవుని యొక్క చిత్త ప్రకారం దేవుడు జీవించిన అక్కడ ప్రార్థన చేస్తాము. దేవుడు మనం జీవనదిని మా
అబ్బో.
హృదయములో ప్రవళింపచేయుమయ్యా, అనదిని హృదయములో ప్రవళింపచేయుమయ్యా, నయం
హృదయములో ప్రవహింపచేయుమయ్యా, జీవనదిని మా హృదయములో ప్రవహింపచేయుమయ్యా, ఎండిన ఎముకలనియు తిరిగి జీవింపజేయుమయ్యా, ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయ్యా, జీవనదిని మా హృదయములో
చేయుమయ్యా, నులన్నీయు జీవింపచేయుమయ్యా, జీవనదిని తములో
చేయుమయ్యా.
చేయుమయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ఒక మాట, దేవుడు జీవముగల దేవుడు అండి. ఆయన మన హృదయంలో ప్రవేశించి మనకు సంతోషము, సమాధానం, ఆరోగ్యం ఇచ్చే దేవుడు. మలాకి నాలుగు రెండు ప్రకారము ఆయన నీతి సూర్యుడిగా మన హృదయం వస్తాడంట. ఆయన నీతి సూర్యుడిగా ఈ కుటుంబంలో ఒక్కొక్క వ్యక్తిలో ఉండి మన అందరిలో ఉండి ఆయన నీతి సూర్యుడిగా వచ్చినప్పుడు నీలో ఒక వెలుగు వస్తుందండి. ఆ వెలుగు ఏం చేస్తుంది? నిన్ను ప్రకాశింపజేసి నీ ఎదురులో ఎవరెవరు నీ ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ ప్రకాశింపజేస్తాడంట. అందరినీ దేవుని కిరణాలు ప్రకాశించేసి దేవుణ్ణి మహింపరుస్తారంట అందరూ. నీ నీ యొక్క నీలో నుంచి ఆ వెలుగు రావాలి. కాబట్టి ఆ వెలుగు దేవుడు ఇస్తున్నాడు. పొందుకొని మనం ఏం చేయాలా? ఆయన రెక్కల కింద భద్రపరచుకోవాలి. మన వెలుగు వచ్చినప్పుడు అపోదు మన దగ్గరకు వచ్చేదానికి లేదు. ఆయన రెక్కల కింద కప్పేస్తాడు, ఆయన రెక్కల కింద మనం భద్రపరుస్తాడు, ఆయన రెక్కల కింద మనం దీవించాల్సిన కనుక కట్ట బలపరుస్తాడు. కాబట్టి ఆయన రెక్కల కింద మనం భద్రపరుస్తాం. కాబట్టి కోవిని దుర్వాలు గంతులు వేయాల్సింది. కాబట్టి ఆ గంతులు వేసే భాగ్యం మనకు దయచేస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుంటామండి. మిక్కిలి ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు నీ నామానికి మహిమ కలుగును కాక. ప్రత్యేక దీవించండి. ఆశను కనికర కటాక్ష బల చేరపరిచి అనేక మేలు మిత్రులకు తండ్రిగా సమాధానకు ప్రభు తక్క సత పరగ పరి పరిశుద్ధాత్మ నింపబడు కాక.
స్తోత్రం, స్తోత్రం.
ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరిని ముట్టండి ప్రభా, ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి ప్రభా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
నీ యొక్క చే నీ యొక్క హస్తము ముట్టి ప్రభా, ఆయన నీ చింది రక్తం చేత తల నుంచి కాలు వరకు శుద్ధీకరించి ఆరోగ్యం, సంతోష, సమాధానం కలుగజేసి ఎవరికి ఏ విధమైన లోపం ఉండదు నాయన.
ఆమేన్, ఆమేన్.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మాకు అందరికీ కూడా మాలో లోపాలు ఉంటుంది, సరిదిద్దమని ప్రార్థన. శరీరం అంగాలు ఎక్కడ లోపం ఉందో అక్కడ కూడా ముట్టండి ప్రభా. అంగాల ప్రభా, ముఖ్యమైన అంగాల ప్రభా నాయన తండ్రి మాకు కావాల్సి చెప్పినావు.
అవును, అవును.
ఒక్కొక్క అంగం ఒక్కొక్క కార్యానికి పనికి వస్తుంది కాబట్టి ప్రభా ఆ అంగాలంతా ప్రభు ముట్టండి.
ఆమేన్.
ప్రత్యేక ప్రభా ఈ కుటుంబంలోని పెద్ద కుమారుని కొరకు ప్రత్యేక ప్రార్థన చేస్తున్నాను.
అవును తండ్రి,
ఆ కుమారుడు ప్రభా మంచి జ్ఞానంతో నింపండి. ఆయన శరీరంలో తల నుంచి కాలు వరకు ఆయన శుద్ధీకరించండి నాయన.
అవును తండ్రి.
కళ్ళు, చేతులు, ముక్కులు, నోరు, చేతులు, కాళ్ళు అన్నింటిలో ప్రభా బలమైన సాధనకు వాడుకుంటూ రాబో దినాల్లో ఆ బిడ్డ ఎందుకొరకై ప్రభా శరీరంలో అంగాలు ఇచ్చినావో అంగాలన్నీ వర్ధల చేసి నువ్వు ప్రభా రేపు ఏ లోపం లేకుండా అనేకుల మధ్యలో బిడ్డ ప్రభా ఒక సేవకుడుగా అనేకుల మధ్యలో వాడబట్టకు, కుటుంబం అంతా సంతోషపట్టకు నీ కృపాదయ కనుక నింపమని ప్రార్థన చేసి వేడుకుంటూ నాన్న తండ్రి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపం చేసుకోండి ప్రభా.
ఆమేన్. అవును తండ్రి.
సామేలయ్య గారిని జ్ఞాపం చేసుకోండి. ఆయన కూడా ప్రయాసపడుతున్నాడయ్యా.
ఆమేన్.
ఈరోజు ప్రభు దినములో ఆయన ప్రయాసపడి ఆలయానికి పోవాలంటున్నాడు.
అవును తండ్రి,
ఆలయంలో ప్రభు పోయిన తర్వాత నీ కృప నింపబడు కాక, దేవుని నింపబడు కాక వారి కుటుంబంతో దీవించండి.
అవును ప్రభు.
ప్రత్యేకంగా నన్ను కూడా జ్ఞాపం చేసుకోయ్యా. వృద్ధాప్యంలో ఉన్నాను ప్రభా నాయన తండ్రి, డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై సంవత్సరాలు పెట్టబోతున్నాయా. ఈ వృద్ధాప్యంలో ప్రభా నన్ను నువ్వు ముట్టినావు, ఆశను బలపరిచినావు కాబట్టి నీకు వందనాలు స్తుతులు.
అవును తండ్రి, అవును ప్రభు, అవును నాయన,
సకలం యేసు క్రీస్తు నా బిడ్డ ప్రార్థన చేసి పెట్టుకుంటూ ఈ కుటుంబంలో ఈ యొక్క ఇద్దరు కుమారులకి ఇచ్చినటువంటి తండ్రి కొరకు ప్రార్థన చేస్తున్నాము.
అవును తండ్రి.
ఆయనలో వచ్చినటువంటి ఆ యొక్క ప్రభ నాయన తండ్రి ఆయన ఆ యొక్క కలమూలంగా ఆయన ఏ స్థితిలో ఉంటున్నాడు చూపించిన ప్రభ, ఆ స్థితిలో ప్రభ బిడ్డ ప్రభ వెలుగులోనికి వచ్చులాగన చీకటి నుంచి వెలుగులోనికి వచ్చి ప్రభ నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి. మారు మనసు దయచేయమని ప్రార్థన చేసేవాడుకు ప్రత్యేకంగా ప్రభ నాగలక్ష్మి అమ్మగారి కొరకు ప్రార్థన చేస్తున్నాం.
చీకటి నుండి వెలుగులోనికి పిలిచిన తేజోమయా.
ఆ బిడ్డ ప్రభ నేను ఈ కుటుంబానికి బిడ్డలకి రేపు ఈ బిడ్డ ఈ కుటుంబానికి వెలుగు ఈమె స్త్రీ వెలుగు ప్రభ. ఈ స్త్రీని ప్రభ పవిత్రపరిచి ఆ బిడ్డ ప్రభ తర్వాత సంతోష సమాధానంలో అన్నింటిలో ప్రభా బిడ్డల్ని పెంచే దాంట్లో నాయన నీ సన్నిధి తీసుకొని అన్నింటిలో ప్రభా ఈ బిడ్డ మాదిరిగా ఉండలాగా దీవించి ఆశీర్వదించి కటాక్ష బలపరుచుకొని చక్కటి ఆరోగ్యమని ఈ కుటుంబం వర్ధిల్లాగానే దీవించమని యేసు క్రీస్తు నా పేట, యేసు క్రీస్తు నా పేట, యేసు క్రీస్తు ప్రార్థన చేసి వేడుకుంటున్నా ప్రభా.
ఆమేన్,
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.